Hi viewers, నా మిత్రుడు సుబ్రహ్మణ్యం Sivaram అని ఉంటారు. విఎస్ఆర్ కాలేజీలో నా జూనియర్ తను. నేను సెకండ్ ఇయర్ అనుకుంటే తను ఫస్ట్ ఇయర్ అన్నట్టు. మనిషి Kerala తెనాలిలోనే ఉండేవారు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఆర్టీసీ డిపార్ట్మెంట్లో మేనేజర్ క్యాడర్లో ఉన్నారు. తాను మొన్న ఒక పోస్ట్ పెట్టారు. Kerala లో అన్ని మతాల వాళ్ళు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు, అన్ని ప్రాంతాలలో ఉంటూ ఉంటారు. కానీ ఒక సమస్య వచ్చిందన్నా, అందరూ ఐక్యంగా ఉండి ఏదైనా చేయాలన్నా భారతదేశంలో మిగతా రాష్ట్రాలు అందరితో కంపేర్ చేస్తే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అడ్వాన్స్లో ఉంటారు, నో డౌట్ అని చెప్పేసి అన్నాడు. నేను ఆల్రెడీ గమనించున్నాను. అందరూ కూడా కలిసిమెలిసి పండగ చేసుకోవటం కానీ, వాళ్ళ పండగకి వీళ్ళు వెళ్ళటం, వీళ్ళ పండగకి వాళ్ళు రావటం ఎలా కానీ, హిందూ ముస్లిం క్రైస్తవులు అంతా కలిసిమెలిసి ఉండటం కానీ, చెత్తగాళ్ళు ఎక్కడొక్కడ చోట ఉంటారు, నేను కాదనను, ఓవరాల్గా చెప్తున్నా. చదువు విషయంలో కానీ, స్కూల్స్ విషయంలో కానీ, ఆసుపత్రులు కానీ, రోడ్లు కానీ, అన్నింట్లో కూడా చాలా మెచ్యూర్డ్గా ఉంటూ ఉంటారు. సో అటువంటి మెచ్యూరిటీని ఇప్పుడు మరలా కనబరిచారు. Thrissur నుంచి kozhikodeకి బస్సు వెళ్తుంది. అందులో ముప్పై ఏడు సంవత్సరాల మహిళ ఉంది. ఆమెకి పురిటి నొప్పులు మొదలైనవి. ఇమీడియట్గా డ్రైవర్ ఇంకా బస్సులో ఉన్నటువంటి వాళ్ళని కూడా దించకుండా ఆ డిపో మేనేజర్కి ఫోన్ చేశాడు. పురిటి నొప్పులు వస్తుంది అమ్మాయికి, kozhikode వెళ్ళటం కాదు, నేను వెనక తిప్పుతాను, Thrissur దగ్గరలో ఉంది. సరే అని ఆయన అన్నాడు. బస్సు వెనక తిప్పేశాడు. వేరే Thrissurలో మనం వెళ్ళే రూట్లో ఆసుపత్రి ఎదురా, amala ఆసుపత్రి, amala ఆసుపత్రి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బస్సు ఆపి ఆపగానే ఎక్విప్మెంట్లు అవన్నీ అక్కడికి తెచ్చేశారు. బట్ పెయిన్స్ హెవీగా ఉంది, క్షణకాలం కూడా ఇంపార్టెంట్. దాంతో ఇమీడియట్గా బస్సులో నన్ను దించేసి ఆ బస్సులోకే ఆసుపత్రిలో ఎక్విప్మెంట్లు అవన్నీ తీసుకెళ్ళి అక్కడ ఆమెకి సుఖప్రసవం చేశారు, డెలివరీ చేశారు, నార్మల్ డెలివరీ. Then ఆ తర్వాత ఆ మహిళని అండ్ పుట్టిన బేబీ, ఆడపిల్ల పుట్టింది చక్కగా. సో ఆ మహాలక్ష్మిని ఇద్దరు కూడా తీసుకుని అప్పుడు ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. ఈ వీడియో కూడా నాకు తెలిసి ఆల్రెడీ మీరు చాలామంది చూస్తుంటారు. ఇది సినిమా షూటింగ్ అనుకుంటారేమో, సినిమా షూటింగ్ కాదయ్యా, నిజమేనయ్యా అని చెప్పడం కోసం ఇది. నేను మరలా చెప్తున్నా, Keralaకు సంబంధించి మనం వార్తల్లో వినే వాటిలో కొన్ని మనకు నచ్చినవి ఉంటాయి, కొన్ని నచ్చనివి ఉంటాయి. బట్ వాళ్ళు విద్య, వైద్యం ఈ రెండు విషయాలు మాత్రం చాలా ఉన్నతంగా ఆలోచిస్తారు. అవతల ఉన్నది ఎవరు ఏంటని చూడరు, కాపాడాలని అనుకుంటే ప్రాణమైనా సరే ఇస్తారు. ఇదిగో ఆ డ్రైవర్ కూడా అంత గొప్పగా ఆలోచించాడు. అండ్ మా మిత్రుడు Sivaram ఏదైతే చెప్పాడో దానికి తగ్గట్టుగానే మిగతా వాళ్ళు కూడా చాలా అడ్వాన్స్ వేలో ఉన్నారు. అందుకే డిపో మేనేజర్ చెప్పేశాడు, నియర్ బై ఆసుపత్రికి ఎక్కడ ఏంటో కనుక్కున్నారు, వాళ్ళకి చెప్పారు, టకటక వెళ్ళిపోయారు. చక్కగా ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అది కూడా చూడండి, బస్సులోనే డెలివరీ చేశారు. సో మిగతా రాష్ట్రాలు కూడా ఇలాగే ఆలోచించగలిగితే Kerala వాళ్ళలాగా అందరం బాగుంటాం.